నమస్కారం, N three NEWSకు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
ఉగ్రదాడిలో అసువులు బాసిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన డీఆర్డీఏ మాజీ చైర్మన్ డాక్టర్ సతీష్ రెడ్డి. కుటుంబ సభ్యుల్ని ఓదార్చిన సతీష్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య. అతి త్వరలోనే నెల్లూరు ప్రజలకి శుభవార్త చెబుతామన్న rural M L A Kotamreddy Sridhar Reddy. Nellore corporation కార్యాలయంలో వంతెనలపై కమిషనర్, ఆర్డీఓ, వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష. ఇసుక, క్వార్జులలోనూ సామాజిక న్యాయం కావాలని డిమాండ్ చేసిన సీడబ్ల్యూసీ మెంబర్ మాజీ ఎంపీ చింతామోహన్. ఒకరిద్దరికే వేల కోట్లు ఇస్తే అదేలా సామాజిక న్యాయం అవుతుందని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించిన చింతా. ఉగ్రదాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన సీపీఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు. పిల్లల భవిష్యత్తును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యతలు తీసుకోవాలని డిమాండ్. బాల్య వివాహాల నియంత్రణపై పొదుపు సిబ్బందికి అవగాహన కల్పించిన సంఘం ఎంపీడీఓ షాలెట్. బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిస్తే వెంటనే వన్ జీరో నైన్ ఎయిట్కి సమాచారం ఇవ్వాలన్న ఎంపీడీఓ.
ఉగ్రదాడిలో అసూలు బాసిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని మాజీ D R D O chairman doctor Gundra Satish Reddy, Kavali M L A Kavya కృష్ణారెడ్డితో కలిసి పరామర్శించారు. మధుసూదన్ రావు చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. కావలి పట్టణంలో మాజీ డిఆర్డీఓ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి పహల్గాం ఉగ్రదాడిలో అసువులు బాసిన మధుసూదన్ రావు కుటుంబీకులను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి శుక్రవారం పరామర్శించారు. మధుసూదన్ రావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. మృతుడు మధుసూదన్ రావు భార్య కామాక్షి పహల్గాం ఉగ్రదాడి ఘటనను వివరించారు. అనంతరం సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రదాడి ఘటనలో మధుసూదన్ రావు మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. వారి కుటుంబానికి ధైర్యం చెప్పేందుకు తాను వచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, మున్సిపల్ మాజీ చైర్మన్ పోతుగొంటి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ యొక్క దురాగత చర్యల్లో బలైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. వారి కుటుంబాన్ని, వారి భార్య పిల్లల్ని పలకరించేందుకు రావటం జరిగింది. మన ఇక్కడ కావలి ఎమ్మెల్యే గారితో కలిసి వారి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ విషయాలు తెలుసుకొని, ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని వారికి ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కుటుంబం, కుటుంబ వ్యవహారాలు ఏమిటి, ఎలా ఉన్నారు, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది, ఆరోగ్య స్థితి ఎలా ఉంది, ఇవన్నీ కనుక్కోవటం జరిగింది. గత కొద్ది రోజులుగా అందరూ కూడా ప్రభుత్వం నుంచి నిన్న మంత్రులు వచ్చి వెళ్ళారు. ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉండి అన్ని విషయాలు చూసుకుంటున్నారు. ఈరోజు కూడా ఎమ్మెల్యే గారు ఏమేమి కావాలి, ఎలాంటివి కావాలి అన్నీ కూడా అప్పటికప్పుడు డాక్టర్ని పిలిపించడం, అన్ని పరీక్షలు చేయించడం కూడా జరిగింది. చేస్తూ నెట్ని చేశారు. అలానే పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలంటే విషయం గురించి కొంతసేపు నేను వారితో చర్చించడం జరిగింది.
నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. కమిషనర్ నందన్, ఆర్డీఓ అనూష, వివిధ శాఖల అధికారులతో పలు అంశాలపై ఎమ్మెల్యే చర్చించారు. అతి త్వరలోనే నెల్లూరు ప్రజలకు శుభవార్త చెబుతామని శ్రీధర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు ప్రజలకు శుభవార్త చెప్పే అవకాశం అతి త్వరలోనే వస్తుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ రూంలో కమిషనర్ వైవో నందన్, వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. Kondayapalem gate, B V Nagar railway బ్రిడ్జిలపై సమీక్షించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. బ్రిడ్జిల నిర్మాణాలకు జూన్ నెలాఖరులోపు టెండర్లు పిలిచే అవకాశం ఉందని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల సహాయ సహకారాలతో రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సమీక్షలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేషన్ అధికారులు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర ప్రజలకి ఒక మంచి శుభవార్త చెప్పే అవకాశం అతి త్వరలో వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ఈ రోజు నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నగర కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, విద్యుత్ శాఖ అధికారులు, ఇంకా రెవెన్యూ అధికారులు, పబ్లిక్ హెల్త్ అధికారులు, రైల్వే అధికారులు అందరితో కలిసి ఓ ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. ఈ సమీక్ష లక్ష్యం ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయపాలెం గేట్ వద్ద భక్తవత్సల నగర్ కరెంట్ ఆఫీస్ పక్కనుండే ఆ యొక్క భక్తవత్సల నగర్ ఆ యొక్క రైల్వే గేట్ల వద్ద అండర్ బ్రిడ్జి లేక ప్రజలు అనేక సంవత్సరాలుగా నరక యాతన అనుభవించే పరిస్థితి. అనేక మంది ప్రజా సంఘాలు, మాలాంటి రాజకీయ కార్యకర్తలు ఆనాడు పోరాటాలు చేశాం, శాసనసభ్యులుగా అనేక ప్రయత్నాలు కూడా చేశాం. ఎట్టకేలకి ఆ యొక్క కొండాయిపాలెం గేటు వద్ద, భక్తవత్సల నగర్ గేటు వద్ద రైల్వే అండర్ బ్రిడ్జీలు కేంద్ర రైల్వే శాఖ శాంక్షన్ చేసింది. కానీ శాంక్షన్ చేసి ఒకటిన్నర సంవత్సరం దాటినా ఈ రోజు దాకా పనులు ప్రారంభం కాల. ఎందుకు పనులు ప్రారంభం కాలేదని క్షేత్రస్థాయిలో ఆరాధిస్తూ వెళితే ఇక్కడ ఉన్న అధికారులందరూ సమన్వయం చేసుకుంటే సాధ్యమవుతుందని విషయం తెలిసిన తర్వాత రైల్వే ఉన్నతాధికారులతో నేను, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా మాట్లాడి రైల్వే శాఖ అధికారులని నెల్లూరు తీసుకుని వచ్చి క్షేత్రస్థాయిలో అటు కార్పొరేషన్, విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, పబ్లిక్ హెల్త్ అన్ని విభాగాల అధికారులతో క్షేత్రస్థాయి సిబ్బందితో ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. రైల్వే శాఖ అధికారులు చెప్పింది తమకు ఈ విధమైన వివరాలు కావాలా, ఆ వివరాలు అదేవిధంగా కార్పొరేషన్ పరంగా ఈ సహకారం కావాలా, రెవెన్యూ పరంగా ఈ సహకారం కావాలా, విద్యుత్ శాఖ పరంగా ఈ సహకారం కావాలా, ఇవన్నీ నెరవేర్చినట్లయితే జూన్ ఆఖరు లోపు జూన్ ఆఖరు లోపు మేము టెండర్లు పిలుస్తామని మాట వాళ్ళు చెప్పడం జరిగింది. జూన్ ఆఖరు లోపు వాళ్ళు టెండర్లు పిలవాలంటే జిల్లాలో ఉన్న వివిధ శాఖల అధికారులు వాళ్ళకి కావాల్సినటువంటి సహకారం అందివ్వాలా. అందుకే శాసనసభ్యుడిగా అధికారులందరినీ సమన్వయం చేసి ఆ బాధ్యత నేనే తీసుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో మీకు మే పదో తారీఖు లోపు, ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఐదు, మే పదో తారీఖు లోపు అంటే పదిహేను రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ శాఖల అధికారుల ఆ యొక్క సహకారాన్ని మొత్తం కూడా మీకు అందిస్తాం.
ఉగ్రదాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు పరామర్శించారు.
మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు భార్య పిల్లలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యులను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు పరామర్శించారు. మధుసూదన్ రావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం మృతుడు తల్లిదండ్రులు, భార్య పిల్లలతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన N three news తో మాట్లాడారు. మధుసూదన్ రావు కుటుంబానికి జరిగిన లోటును ఎవరూ పూడ్చలేరన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలన్నారు. వారి పిల్లల భవిష్యత్తుకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలన్నారు. ఆయన వెంట నాయకులు కె భాస్కర్, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు తాళ్ళూరి మాల్యాద్రి, పట్టణ ప్రధాన కార్యదర్శి పెంచలయ్య, కృష్ణ తదితరులు ఉన్నారు. ఉగ్రవాద చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు కోరారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రర్ అటాక్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు నగరంలో మానవహారం నిర్వహించారు. ప్రశాంతమైన భారతదేశంలో అక్రమంగా చొరబడి మారణ హోమం సృష్టిస్తున్న ఉగ్రవాదుల చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారన్నారు. మన రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నం వాసి మరొకరు కావలి వాసి చనిపోవడం చాలా బాధాకరమైన విషయమన్నారు. శాంతికి ప్రతిరూపమైన ఈ దేశంలో ఇటువంటి ఉగ్రవాద చర్య హేయమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శులు శనివరపు అజయ్ బాబు, షేక్ కంతర్, సాయి మోహన్, నగర మరియు రూరల్ డివిజన్ ఇన్ఛార్జీలు, జనసేన నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పహల్గామ్లో ఇరవై ఎనిమిది మంది భారత భారత్ భారతదేశంలోని టూరిస్టులని పొట్టను పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా మూడు రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
ఇసుక క్వార్జ్లలోనూ సామాజిక న్యాయం కావాలని సిడబ్ల్యూసీ మెంబర్ మాజీ ఎంపీ చింతామోహన్ డిమాండ్ చేశారు. నెల్లూరు ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఒకరిద్దరికే వేల కోట్లు ఇస్తే అదెలా సామాజిక న్యాయం అవుతుందని ప్రశ్నించారు.
మూడు విషయాలు మీ ముందు ప్రస్తావించేదానికి నెల్లూరు ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది ఉగ్రవాదుల దాడి, రెండవది వర్గీకరణ, మూడోది హ్యూమన్ రైట్స్, నాలుగోది అప్రస్తుతమైన అంశాలు అయినా కూడా చెప్పాలనుకుంటున్నాను. ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీలో జడ్జి గారింట్లో. రెండోది ఎలా ఉంది భారతదేశ ప్రజాస్వామ్యం. మరి దేశ పరిస్థితుల్లో నిన్న ఉగ్ మొన్న ఉగ్రవాదుల దాడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తప్పు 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 తప్పు. మధుసూదన్ రావు కావల్లో మరణం, ఇంకా దాదాపుగా ఇరవై ముప్పై మంది చనిపోవడం, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంతాపం సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ ఉగ్రవాదం అనేది నిన్న మొన్నటి అంశం కాదు. ఇది ఈ ఉగ్రవాదం దాదాపు నలభై సంవత్సరాలకు ముందు మొదలైనటువంటి ఉగ్రవాదం. ఇది అక్కడ మొదలైంది, పాక్ అది మన పంజాబ్లో మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది. యుద్ధంలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసింది, బంగ్లాదేశ్ మరి పాకిస్తాన్గా. మనం ఘన విజయాన్ని సాధించిన తర్వాత ముజిబుర్ రెహమాన్ను అక్కడ దేశాధ్యక్షుడు చేయడం జరిగింది. తర్వాత ఇందిరాగాంధీ భుట్టోతో ఒక ఒప్పందం కుదిరించుకున్నారు ఆ పాకిస్తాన్ ఇండియా వార్ తర్వాత. అది సిమ్లాలో జరిగింది, హిమాచల్ ప్రదేశ్ క్యాపిటల్ సిమ్లాలో చల్లగా మరి అక్కడ జరిగింది ఒప్పందం. శాంతి చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటామని ఇందిరాగాంధీ మరి భుట్టో గారు ఇద్దరు సంతకాలు పెట్టారు. నిన్న బీహార్లో ప్రధానమంత్రి గారు చాలా గొప్పగా మాట్లాడారు, దాన్ని నేను అభినందిస్తున్నా మాటల్ని. కానీ సిమ్లా ఒప్పందం ఏమవుతా ఉంది భారతదేశ ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాం, సిమ్లా ఒప్పందాన్ని గురించి ఏంటి కూడా ఆలోచించాలి. రెండో విషయం వర్గీకరణ. అసెంబ్లీలో తీర్మానాలు మొదలుపెట్టారు, తీశారు, అన్ని ఆర్డినెన్సులు తెచ్చారు, బాగానే ఉంది. మరి అక్కడ అసెంబ్లీలో చర్చలు బాగా జరిగాయి, బాగా మాట్లాడారు. ఒకటిన్నర గంట సేపు ఉపన్యాసాన్ని కూడా నేను విన్నాను. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సంతోషం, వద్దంటం లేదు, సామాజిక న్యాయం కావాల్సిందే. సామాజిక న్యాయం కావాల్సింది పోలీసు కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది క్లార్క్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో. మరి రాష్ట్రంలో మైన్లు ఉన్నాయి, బంగారు గనులున్నాయి. మరి అక్కడ సైదాపురంలో తెల్ల రాయి ఉంది, మరి గూడూరు చిల్లకూరులో ఇసుక ఉంది. మరి ఇసుకను ఇక్కడ కూడా సామాజిక న్యాయం కావాలి, వర్గీకరణ కావాలి. వేల కోట్ల ఆస్తులను ఒకరిద్దరికే ఇస్తే అది ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది?
ఒక ఇసుక బా ఒక లారీ వెయ్యి ఒక లక్ష రూపాయలకు అమ్ముకుంటున్నారు బయట దేశాల్లో. దాంట్లో కావాలి మాకు, దాంట్లో కావాలి వర్గీకరణ. సామాజిక న్యాయం ఇసుకలో కావాలి. సామాజిక న్యాయం అక్కడ ఉన్నటువంటి ఇసుక, రిఫైన్డ్ ఇసుకలో కావాలి. సామాజిక న్యాయం సైదాపురంలో ఉన్నటువంటి క్వార్జీలో కావాలి. మూడో విషయం హ్యూమన్ రైట్స్. అబ్బా, మీకు ఫోటోలు లేవు కానీ నా దగ్గర ఉన్నాయి ఫోటోలు. భద్రాచలం, అరకు ప్రాంతాల్లో మూడు వారాల క్రితం సద్యన్నం తింటున్నారు చిన్న బిడ్డలు, ముప్పై ఏళ్ల వయసులో చిన్న బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు అడవిలో కూర్చొని తింటున్నారు. టప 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 కుక్కల్ని, పక్షుల్ని, కొంగల్ని కో కోతులు కాల్చినట్టు కాల్చేశారు డెబ్బై మందిని. కాల్చేసి ఏం చేశారు? ట్రాక్టర్కేశారు శవాల్ని. ఆ డెబ్బై శవాల్ని ఎత్తుకొని ఎక్కడికి ఎత్తుకొని పోయారో ఎవరికి తెలియదు. మరి ఎక్కడున్నాయి హ్యూమన్ రైట్స్ భారతదేశంలో? ఇదే ఈ విధంగా చంపేది? ఆ పేద బిడ్డలు సద్యన్నం తింటుంటే తిన్నిచ్చి ఉండకూడదు. వాళ్ళు సద్యన్నం నోట్లో పెట్టుకునేటప్పుడే కాల్చేస్తున్నారు. నోటి పైన కూడా కాల్చేస్తారా? మా కమ్యూనిస్టు మిత్రులు వాళ్ళకి తెలియదేవో, వాళ్ళు అడగలేకపోతున్నారు. తెలి మరి ఎందుకనో నేను చెప్తున్నాను, మా మానవతా దృష్టి అవసరం. ఇది సనాతన ధర్మం అంటే మరి ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తే కాదు సనాతన ధర్మం అని తెలియజేస్తూ రెండు అప్రస్తుతమైన అంశాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఒక జడ్జి గారి ఇల్లు ఢిల్లీలో, ఆయన హైకోర్టు జడ్జి, ఆయన పేరు యశ్వంత వర్మ. ఆయన ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయల నోట్లు దొరికాయి. ఎలా దొరికాయి? ఆ డబ్బు ఎవరిది, ఎవరిచ్చారు, ఏ ఏ తేదీల్లో ఇచ్చారు అన్న విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం భారతదేశ ప్ర ప్రజలకు అవసరం ఉంది. మరి అందరూ చెప్పుకుంటున్నారు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు, రిటైర్డ్ జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు, ఈ ఐదు వందల కోట్లు ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాదని చెప్పుకుంటా ఉన్నారు. ఎవరు ఆ retired chief justice of India? ఇది జరుగుతూ ఉండేది. భారత భారతదేశ ప్రజాస్వామ్యం అప్రస్తుతమైనా కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాను. నాకు పద్నాలుగో తేదీ ఏప్రిల్ అంబేద్కర్ డే రోజు పార్లమెంటుకు పోయి పువ్వు పెట్టి అంబేద్కర్కి దండం పెట్టి రావడం అలవాటు నాకు. నలభై సంవత్సరాలుగా పెట్టుకుంటా ఉన్నారు దండాలు. మొన్న నేను వెళ్ళాను. మొన్న వెళితే మరి ఒకప్పుడు నలభై సంవత్సరాల ముందు ఒక ఐదు పది మంది వచ్చేవాళ్ళు అంబేద్కర్ దగ్గరికి పార్లమెంటు భవనంలో. మరి మొన్న నేను చూస్తే వందల మంది వచ్చారు.
మరి ఒక పది స్క్వేర్ మీటర్ల పరిధిలో ఆరేడుగురు ఉన్నారు. అందులో ఒకరు ప్రధానమంత్రి, ఇంకొకరు రాష్ట్రపతి, ఇంకొకరు ఉపరాష్ట్రపతి.
తిరిగి వార్తలకు స్వాగతం. హిందువులపై ఉగ్రవాదుల దాడిని జనసేన నేతలు తీవ్రంగా ఖండించారు. ఆ పార్టీ నేత నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో నగరంలోని మద్రాస్ బస్టాండ్ వద్ద జనసేన నాయకులు, కార్యకర్తలు మానవహారం చేపట్టారు. పెహల్గాంలో అమాయక ప్రజలపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ జిల్లా వ్యాప్తంగా నిరసనలు మిన్నంటుతున్నాయి. నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ సెంటర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. టెర్రరిస్టుల దాడిలో అసువులు బాసిన పౌరులకు నివాళులర్పించి సంతాపం ప్రకటించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ అమాయకులను బలి తీసుకున్న ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని ఆయన డిమాండ్ చేశారు. మరణించిన వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు పి చంద్రశేఖర్ రెడ్డి, జమీర్, కృష్ణారెడ్డి, మార్కెట్ సురేష్, పవన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దుండగులు ప్రతిఘటన. భారతదేశం మొదటి నుంచి శాంతికి సహనానికి మారుపేరు. అలాంటి దేశంలో ప్రతిఘటించడం, వాళ్ళని పాకిస్తాన్ తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా దుండగుల చర్యని ప్రతి ఒక్కరూ ఖండించాలి. నదులు నినాదాలు నిశ్శబ్దమయ్యాయి. పర్వత అందాలు మరణముదంగాలుగా మారాయి. తల్లి ఒడిలో చిన్నారులు తల్లడిల్లారు. తండ్రి కళలో కన్నీటి కాపు కాసింది. ఎవరు ఇచ్చారు ఈ అగ్ని జ్వాలలు? ఎందుకు అమాయకుల నదీ మరణకాండ? విధ్వంస మీరైతే ఆ దారితోనే మిమ్మల్ని పూడుస్తాం. బెల్గాం అడుగులో ప్రేమ పుయ్యాలి. పర్వతాలపై శాంతి పథకం ఎగరాలి. జయిద్దాం క్రూరత్వాన్ని. ఒక మాట ఒక మాట చాలు. మరణించిన ఉదయాలకు సానుభూతి, దుండగులకు ఇదే మరణ శాసనం. మనసుల కలయికే నిజమైన జయం. తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని. తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని. తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కాశ్మీర్లో పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి మూడు రోజులు సంతాప దినాన్ని ప్రకటించమని ఆయన సూచించడం, అదేవిధంగా నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు వారి సూచనల మేరకు మూడు రోజులు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ మూడో రోజు అయినటువంటి ఈ రోజు మానవహారాన్ని చేయడం ఇక్కడ జరుగుతోంది. ముఖ్యంగా ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, వారి దాష్టికానికి ఎవరైతే భారతీయులు బలయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మోడీ గారికి ఒకటే హామీ ఇస్తున్నాం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా భారతదేశ సైన్యం రెండు లక్షల నలభై ఐదు వేల మంది కాదు, నూట నలభై కోట్ల మంది ఉన్నారు. అవసరమైతే ప్రతి భారతీయుడు కూడా ఒక సైనికుడిగా మారడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు హామీ.
ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ బాల్య వివాహాల నియంత్రణపై పొదుపు సిబ్బందికి అవగాహన కల్పించారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని ఆమె చెప్పారు. బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిస్తే వెంటనే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి సమాచారం అందించాలని కోరారు.
నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ బాల్య వివాహాల నియంత్రణపై పొదుపు సిబ్బందితో అవగాహన సమావేశం నిర్వహించారు. బాల్య వివాహాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. బాల్య వివాహాలు చట్టారీత్యా నేరమని, చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిసిన వెంటనే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి సమాచారం అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A P O Ravishankar Reddy, anganwadi supervisor Padmavathi, I C P S P O Samatha తదితరులు పాల్గొన్నారు.
ఐసిడిఎస్ నుంచి నెల్లూరు పిఓ గారైన సమతా గారు వచ్చి బాల్య వివాహాల మీద ఒక చిన్న మీటింగ్ అయితే పెట్టుకున్నారు. పొదుపు మహిళలు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఆడపిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత మగపిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన దాకా కూడా వివాహాలు చేయకూడదని, అట్లా చేసినట్లయితే వన్ జీరో నైన్ ఎయిట్కి కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా అయితే వచ్చి యాక్షన్ అయితే తీసుకుంటారని, దాన్ని నిలుపుదల అయితే చేస్తారని అందరికి కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి మన సంగం మండలంలో ఎవరికైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లయితే దాన్ని నిరోధించడానికి వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసిన యెడల వాళ్ళు ఇమీడియట్గా అయితే వచ్చి దాన్ని నిరోధించగలరని అందరికి కూడా తెలియపరచుకుంటున్నాను. Thank you.
Muthukuru మండలం జంగాల కండ్రిగలో ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ఏపీసీఎన్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. నవధాన్యాలతో పాటుగా మరో ముప్పై రకాల విత్తనాలు కలిపిన ప్రత్యేక కిట్లను డిఏఓ సత్యవాణి రైతులకు అందజేశారు. పిఎండిఎస్ కిట్స్ విత్తనాలను పొలంలో చల్లుకోవడం వల్ల భూమి ఆరోగ్యం, వాతావరణ సమతుల్యం పెరగడమే కాకుండా పోషక విలువలు కలిగిన ఆహారం పొందవచ్చని జిల్లా వ్యవసాయ అధికారిని సత్యవాణి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ గ్రామంలోని ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ఏపీసీఎన్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. నవధాన్యాలతో పాటుగా మరో ముప్పై రకాల విత్తనాలు కలిపి ప్రత్యేక కిట్లను ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా డిఏఓ మాట్లాడుతూ భూసారం పెంచి నీటి తేమను కాపాడి తదుపరి పంటకు మంచి పోషక విలువలు పెంచడంలో ఈ కిట్లు తోడ్పడతాయని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి కిట్లను పంపిణీ చేస్తున్నామని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో A P C N F D P M Malakondaiah, additional D P M Muniratnam, మండల వ్యవసాయ అధికారిని జ్యోత్స్నారాణి, వ్యవసాయ విస్తరణ అధికారి దేవరాజ్, గ్రామ వ్యవసాయ సహాయకులు స్నేహలత, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇప్పుడు ఏపీసీఎన్ఎఫ్ కింద బహుళ ప్రయోజనాల పంట పిఎండిఎస్ మన వేసవికాలం రైతులకి అందరికీ మనకి ఉపయోగపడే విధంగా మనం ఈ పిఎండిఎస్ కిట్లని మన జిల్లాలో ఎనభై వేల కిట్లు మనకి టార్గెట్ ఇవ్వటం జరిగింది. దానికి గాను మన ఏపీసీఎన్ఎఫ్ డిపిఎం గారు అన్ని గ్రామాలని పర్యటించి, అంటే ఏపీసీఎన్ఎఫ్ విలేజెస్సే కాకుండా మిగతా విలేజెస్లో కూడా, అంటే నాన్ ఏపీసీఎన్ఎఫ్ విలేజెస్లో కూడా మనకి ఈ కిట్లను పంచడం జరుగుతుంది. మొత్తం మనం ఎనభై వేల కిట్లను తయారు చేసి రైతులకు అందించడానికి అన్ని చర్యలు తీసుకోవటం జరిగింది వ్యవసాయ శాఖ తరఫున. తర్వాత పంట దిగుబడులు కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మనకు ఆర్గానిక్ మ్యాటర్ అనేది, ఆర్గానిక్ కార్బన్ అనేది భూమిలో మనకి ఉన్న భూముల్లో తక్కువ ఉంటుంది. ఇప్పుడు పాయింట్ ఫైవ్ కన్నా చాలా తక్కువ ఉంది. కానీ ఒక పర్సెంట్ ఉంటేనే మనకు ఆర్గానిక్ కార్బన్ మంచి దిగుబడులు వస్తాయి అన్నమాట. అందువల్ల ఈ ఆర్గానిక్ కార్బన్ కూడా పెరగటం వల్ల మనకి మంచి దిగుబడులు కూడా వస్తాయి. దానికి అదేవిధంగా సూక్ష్మజీవులు పెరగటం వల్ల, తర్వాత బీడు భూముల్లో కూడా ఈ పిఎండిఎస్ కిట్లు వేసుకోవటం వల్ల ఆ బీడు భూములు కూడా మంచి సారవంతంగా.
పెహల్గాంలో ఉగ్రవాద దాడిని కుప్పం నియోజకవర్గ జనసేన నాయకులు తీవ్రంగా ఖండించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పట్టణంలో నాయకులు, కార్యకర్తలు సంతాప దినాలు నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో మూడు రోజుల పాటు సంతాప దినాలను నిర్వహించారు. ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి ఆత్మతో శాంతి చేకూరాలని జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరేష్ ప్రార్థించారు. జనసేన నాయకులు, కార్యకర్తలు మానవహారం నిర్వహించారు. మూడు రోజుల పాటు నిర్వహించిన సంతాప దినాలకు కుప్పం ప్రజలు పూర్తిగా సహకారాన్ని అందించాలని తెలిపారు. జనసేన పంతం ఉగ్రవాద అంతమంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున సంతాప దినాల్లో మూడో రోజు సంతాప దినము ఇక్కడ కుప్పం బస్టాండ్ సర్కిల్లో నిరసన దీక్షకు కూర్చున్న మన జనసేన నాయకులకి, కార్యకర్తలకి ఎంతో ఓపికగా వచ్చి ఇది మన భారతదేశం యొక్క సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ నడుం బిగించి వచ్చిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు, అదేవిధంగా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కుప్పం ప్రజల్లో కూడా మంచి స్పందన, అదేవిధంగా జరిగిన దాడులు ఏదైతే ఉన్నాయో ఉగ్రవాద దాడులు తీవ్రంగా ఖండించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ప్రతిరోజు వచ్చి ఇక్కడ కుప్పం ప్రజలందరూ కూడా మాకు తోడ్పాటు అందిస్తూ మద్దతిస్తూ వెళ్తున్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ దేశంలో చనిపోయిన ఇరవై తొమ్మిది మందికి కూడా మేము మద్దతుగా ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతోంది. ప్రతిరోజు కూడలిలో మేము నిరసన తెలియజేస్తున్నాము. ఉగ్రవాద చర్యల్ని ఖండిస్తూ వారిని వెంటనే ఉరితీయాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వారికి తగిన శిక్ష, తగిన గుణపాఠం తెలుపుతామని, తిప్పి కొడతామని కూడా ఆయన ఇంతకు మొన్న నిన్న ప్రకటించారు.
స్పౌజ్ పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందని వాకాడు ఎంపీడీఓ శ్రీనివాసులు తెలిపారు. ఈ అవకాశాన్ని అర్హులైన లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. స్పౌజ్ పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందని తిరుపతి జిల్లా వాకాడు ఎంపీడీఓ శ్రీనివాసులు తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్య పెన్షన్ పొందుతూ చనిపోయిన భర్తల స్థానంలో భార్యలకు పెన్షన్లు ఇస్తారని ఆయన తెలిపారు. గ్రామ సచివాలయాల్లో అప్లై చేసుకోవాలని, ఈ అవకాశాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఒక కుటుంబంలో భర్త పెన్షన్ తీసుకుంటూ ఒకటి పన్నెండు ఇరవై ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై నాలుగు వరకు అతను మరణించి మధ్యలో మరణించినట్లయితే అతని స్థానంలో వాళ్ళ భార్యలకు వితంతు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వం వారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి అర్హులైన వితంతు పెన్షన్దారులందరూ వా సంబంధిత సచివాలయంలో వెల్ఫేర్ లాగిన్లో నుంచి పెన్షన్ను అప్లై ఆన్లైన్లో అప్లై చేసుకొని చేసుకొని తగిన అర్హత పొందవలసిందిగా మీ ద్వారా నేను వితంతు పెన్షన్దారులని కోరడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సంబంధిత అర్హులైన వితంతు పెన్షన్లు వినియోగించుకొని లబ్ధి పొందవలసిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉగ్రదాడిలో అసువులు బాసిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన డీఆర్డీఏ మాజీ చైర్మన్ డాక్టర్ సతీష్ రెడ్డి. కుటుంబ సభ్యుల్ని ఓదార్చిన సతీష్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య. అతి త్వరలోనే నెల్లూరు ప్రజలకి శుభవార్త చెబుతామన్న rural M L A Kotamreddy Sridhar Reddy. Nellore corporation కార్యాలయంలో వంతెనలపై కమిషనర్, ఆర్డీఓ, వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష. ఇసుక, క్వార్జులలోనూ సామాజిక న్యాయం కావాలని డిమాండ్ చేసిన సీడబ్ల్యూసీ మెంబర్ మాజీ ఎంపీ చింతామోహన్. ఒకరిద్దరికే వేల కోట్లు ఇస్తే అదేలా సామాజిక న్యాయం అవుతుందని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించిన చింతా. ఉగ్రదాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన సీపీఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు. పిల్లల భవిష్యత్తును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యతలు తీసుకోవాలని డిమాండ్. బాల్య వివాహాల నియంత్రణపై పొదుపు సిబ్బందికి అవగాహన కల్పించిన సంఘం ఎంపీడీఓ షాలెట్. బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిస్తే వెంటనే వన్ జీరో నైన్ ఎయిట్కి సమాచారం ఇవ్వాలన్న ఎంపీడీఓ.
ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N three T V.